పులివెందుల పరిచయం అక్కర్లేని పేరు. ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలుగా రాష్ట్ర ప్రజలకు ఏం చేశారు, తన పాలన నచ్చితేనే ఓటు వేయండి అని చెప్పి అంత ధైర్యంగా జనం ముందుకు వెళ్ళగలగడానికి తనకున్నటువంటి కాన్ఫిడెన్స్ ఏంటి, ఓవరాల్గా రాష్ట్ర రాజకీయాలను కాదు దేశ రాజకీయాల్లోనే ఒక ప్రత్యేక గుర్తింపు పొందినటువంటి ఆ ప్రాంతం నుండి ప్రాతినిధ్యం వహించినటువంటి ఆయన ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఓవరాల్ రాష్ట్రానికి ఏం చేశారని చెప్పి వివరించుకుంటూ వెళ్ళే క్రమంలో మనం ఇప్పటికే చాలా ప్రాంతాలు తిరిగాం. ఇప్పుడు పులివెందుల్లో ల్యాండ్ అయ్యాం. ఇక్కడ నుంచి మనం కనుక చూస్తే ప్రస్తుతం మినీ సెక్రటేరియట్ దగ్గర ఉన్నాం. మినీ సెక్రటేరియట్ సో అందరికీ తెలుసు, తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత గాంధీజీ కలలు కన్న గలలు కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని ప్రతి ఊరికి ఏ విధంగా తెచ్చారు, గ్రామ పాలన అక్కడి నుంచే ఉండాలి అన్నదానికి ఏ విధంగా శ్రీకారం చుట్టారు, అవి ఎంత విజయవంతంగా అవి ఎగ్జిక్యూట్ అవుతున్నాయి, వర్కౌట్ అవుతున్నాయి. ఒక విధంగా చెప్పాలంటే రాబోయే ఎన్నికల్లో వాలంటీర్ సిస్టము, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను నమ్ముకునే జగన్మోహన్ రెడ్డి గారు తన పాలనను రెఫరెండంగా పెట్టుకొని వెళ్తూ ఉన్న వేళ గ్రామ వార్డు సచివాలయాల పనితీరు ఏ విధంగా ఉంది, దానివల్ల ప్రజలకు ఎలాంటి అవసరాలు తీరుతూ ఉన్నాయి. ఒకప్పుడు ఏవైనా కనుక పనులు కావాలి అంటే గ్రామాల నుంచి మండలాలు, మండలాలు దాటి నియోజకవర్గాలకు నియోజకవర్గాలకు వెళ్లాల్సిన పరిస్థితుల్లో ప్రజలకు ఆర్థిక భారంతో పాటు ప్రయాణ భారం, టైం అన్నీ కూడా వేస్ట్ అవుతున్న పరిస్థితుల్లో పాలనను వాళ్ళ కాళ్ళ దగ్గరికే తెచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత నియోజకవర్గం పులివెందుల్లో నిర్మించినటువంటి మినీ సెక్రటేరియట్ దగ్గర ఉన్నాం. సెక్రటేరియట్ అంటే ఎప్పుడైనా రాష్ట్రంలో చూసి ఉంటారేమో, హైదరాబాద్లో ఇంకో దగ్గర ఇంకో దగ్గర. సెక్రటేరియట్ అంటే ఓన్లీ రాష్ట్రాల్లో కనిపించేటివి, రాష్ట్ర రాజధానిలో కనిపించేటివి. అక్కడ కూడా బిల్డింగ్లు ఎలా ఉన్నాయో మీకు తెలుసు, నాకు తెలుసు. ఒక్కసారి ఈ బిల్డింగ్ చూడండి, గ్రామ వార్డు సచివాలయం పులివెందులలో ప్రతి పరిపాలన ఉంది. ఏమేమి ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి. ఒక్కసారి పులివెందుల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలు ఇక్కడికి వస్తే ఏ పని కూడా ఇక మళ్ళీ వేరే పని కోసం వేరే వాళ్ళు వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ ఏమేమి ఉన్నాయి, ఏమేమి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారన్న చూడండి. ఈ భవనం చూడండి, ఎవ్రీథింగ్. ఆర్డీఓ ఆఫీస్ ఉన్నాయి, ఇక స్పందన పెట్టేది ఇక్కడే, రిటర్నింగ్ నామినేషన్లు వేసేది కూడా జగన్ ముఖ్యమంత్రి గారు నామినేషన్లు వేసేది కూడా ఇక్కడే. నెక్స్ట్ ఏమేమి ఉన్నాయి? రిటర్నింగ్ అధికారి, ఆఫీస్ ఆఫ్ ఆర్థిక శాఖ, పన్నులు, ఖాతాలు, ఉప ఖజానా కార్యాలయం, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్, రెవెన్యూ డివిజన్, పాడా కార్యాలయం, గ్రామ గ్రామీణ నీటి సరఫరా, ఎవ్రీథింగ్. ఇప్పుడు మనం ఇక్కడ చూడాల్సింది, గమనించాల్సింది ఏంటి అంటే ప్రతి వేదిక మీద కూడా చంద్రబాబు నాయుడు గారు విమర్శలు చేస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్ ఈ ప్రాంతాన్ని పులివెందుల చేయకు, ఈ ప్రాంతాన్ని పులివెందుల చేయకు అని చెప్పి పదే పదే చేస్తున్న విమర్శలకు ప్రతి ప్రాంతాన్ని పులివెందుల చేస్తే రాష్ట్రం ఏ విధంగా ఉంటుంది అనేది సాక్ష్యాలుగా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అండ్ అదే సమయంలోనే ఇక్కడ నుంచి ఇప్పుడు బేసిక్గా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న పద్నాలుగు సంవత్సరాల కాలంలో కుప్పాన్ని రెవెన్యూ డివిజన్ కూడా చేసుకోలేని పరిస్థితుల్లో, కుప్పానికి నీళ్లు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు తన ఐదు సంవత్సరాల పరిపాలనలో పులివెందులకు ఏం చేశారు, రాష్ట్రానికి ఏం చేశారు అన్న అన్న వివరాలు కూడా మీ ముందు మీ ముందు సాక్షాత్కరింపజేసే ప్రయత్నమే ఇదంతా కూడా. కుప్పంని రెవెన్యూ డివిజన్ చేయడమే కాదు, పులివెందుల తన సొంత నియోజకవర్గాన్ని కూడా రెవెన్యూ డివిజన్ చేశారు. పులివెందులకు నీళ్ళు ఇవ్వడమే కాదు, కుప్పానికి కూడా నీళ్ళు ఇచ్చారు. వెరసి మొత్తం మీద కేవలం ఒక ప్రాంతం మీద విద్వేషాన్నో, ఒక ప్రాంతం మీద ఉన్నటువంటి ఏమంటారు ప్రజల మీద కోపాన్ని రాష్ట్ర వ్యాప్తం చేసి తద్వారా రాజకీయ ప్రయోజనం పొందాలి అని చెప్పి చంద్రబాబు భావిస్తే డెఫినెట్లీ అది ఈ ఎన్నికల్లో కాదు, ఏ ఎన్నికల్లో అయినా కూడా చంపపెట్టు అవుతుంది. పులివెందుల నియోజకవర్గం అన్నది రాష్ట్రంలో ఒక డెవలప్మెంట్కి ఒక బ్రాండ్ అంబాసిడర్ లాంటిది. ఒక నాయకుడికి పట్టుదల ఉంటే, ఒక నాయకుడి తన ఆలోచనలను అనుకున్న విధంగా కనుక పట్టాలెక్కిస్తే ఏ విధమైన డెవలప్మెంట్ ఉంటుంది, నెక్స్ట్ తరాలకు కూడా ఏ విధంగా అభివృద్ధి ఫలాలు అందుతాయి అనేది ఇప్పటి నుంచి మీ ముందుకైతే మొత్తం పులివెందులను తీసుకురాబోతున్నాం. చూడండి, లోపల కూడా ఇవన్నీ కూడా విజువల్స్ మీ దగ్గరకు వస్తాయి. చూసుకో ఒకసారి మొత్తం.